పరమేశ్వరుడు త్రిశూలంతో గజాసురుని వధించిన వృత్తాంతాన్ని చెప్పుకుందాం. పూర్వం దేవతల శ్రేయస్సు కొరకు దుర్గాదేవి దుర్మార్గుడైన మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించింది. ఆ తర్వాత అతని కుమారుడైన గజాసురుడు తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేక దేవతలపై కక్షని పెంచుకొని వారిని సాధింపగోరి బ్రహ్మను గూర్చి ఘోర తపస్సును ప్రారంభించాడు. గజాసురుడు చేతులు పైకెత్తి నేల మీద కాలి బొటనవేలుపై నిలబడి పైకి చూస్తూ హిమవత్ పర్వతమనందలి లోయలో మహా దారుణమైన తపస్సును ప్రారంభించాడు. అతని తీక్షణమైన తపస్సుకి అతని శిరస్సు నుండి గొప్ప అగ్ని ఉద్భవించింది. ఆ అగ్నిచే సముద్రాలు క్షోభించాయి. గ్రహములు నక్షత్రాలు నేల మీద రాలిపడ్డాయి. అన్ని దిక్కులు మండిపోతుండగా ఆ వేడిని తట్టుకోలేక ఇంద్రాది దేవతలంతా స్వర్గాన్ని విడిచిపెట్టి బ్రహ్మలోకానికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. ఓ బ్రహ్మ, గజాసురుడి తపస్సు చేత మేమంతా దుఃఖాన్ని పొందుతున్నాం, దయచేసి అతని తపస్సుని ఆపించు అంటూ విన్నవించుకున్నారు. వారందరి విన్నపాన్ని ఆలకించిన బ్రహ్మదేవుడు లోక శ్రేయస్సు కోరి ఆ గజాసురుని ఎదుట ప్రత్యక్షమై, ఓ రాక్షసరాజా లే, మహిషపుత్ర లే, నీ తపస్సు సిద్ధించింది, వరాన్ని కోరుకో అన్నాడు. గజాసురుడు మెల్లగా కన్నులు తెరిచి బ్రహ్మదేవుని చూసి నమస్కరించి, కామవశులైన ఏ స్త్రీ చేతగాని పురుషుని చేతగాని మరణము లేకుండా వరాన్ని అడిగాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అంటూ వరాన్ని ప్రసాదించాడు. ఇక వరప్రభావంతో గజాసురుని ఆగడాలకు అడ్డు లేకుండా పోయింది. ఆ రాక్షసుడు అన్ని దిక్కులను, మూడు లోకాలను, దేవతలను, మనుష్యులను, ఇంద్రుడిని, గంధర్వులను, నాగులను ఇలా అందరినీ జయించి తన ఆధీనంలోనికి తెచ్చుకున్నాడు. ఆ రాక్షసుడు భూలోకంలో బ్రాహ్మణ శ్రేష్ఠులను, ఋషులను, ధర్మమును ఆచరించే వారినందరినీ కష్టాలు పెట్టాడు. అలా ఓసారి మహాబల సంపన్నుడైన గజాసురుడు శంకరుని రాజధాని అయిన కాశీకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడున్న వారందరినీ బాధింపసాగాడు. జనులంతా రక్షించండి రక్షించండి అంటూ పెద్దగా గోల చేశారు. సరిగ్గా అదే సమయంలో గజాసురుడి చేత పరాజితులైన ఇంద్రాది దేవతలు కైలాసాన శంకరుణ్ణి స్తోత్రం చేసి శరణు పొంది గజాసురుని ఆగడాలను విన్నవించారు. శంకరుడు కామ విజయుడే కదా, ఇక శంభుడు త్రిశూలాన్ని ధరించి గర్జిస్తూ గజాసురునితో పోరుకు సిద్ధమై అతని ముందు నిలిచాడు. అంతవరకు తన పరాక్రమానికి అడ్డు ఎవరూ లేరని సంచరించిన ఆ అసురుడు రుద్రుని చూసి కోపంతో భీకరంగా తన కత్తిని చేపట్టి, ఈ రోజున నా చేతిలో నీకు మరణం తథ్యం అంటూ మీదికి ఉరికాడు. సర్వజ్ఞశేఖరుడైన శంకరదేవుడు వాని అజ్ఞానానికి నవ్వుకొని వెంటనే తన నిశిత త్రిశూలాన్ని గుచ్చి వాణ్ణి గొడుగులా ఆకాశంలో నిలబెట్టాడు. అంతటా అహంకారము మటుమాయమవ్వగా మహేశ్వరుని చేతిలో మరణమే మహాప్రసాదంగా భావించిన గజాసురుడు శూలంపై ఉంటూనే శంభుని అనేక విధాలా స్తుతించాడు. దానికి ప్రసన్నుడైన శంభుడు వరాన్ని కోరుకొమ్మనగా గజాసురుడిలా వేడుకున్నాడు. ఓ దిగంబర మహేశ్వర, నువ్వు నా పట్ల నిజంగా ప్రసన్నుడవైతే నీ త్రిశూలం యొక్క అగ్నిచేత పవిత్రం చేయబడిన ఈ నా శరీర చర్మాన్ని నువ్వు నిత్యము ధరించు. ఇది నీ శరీర పరిమాణానికి సరిపడే విధంగా ఉంది. యుద్ధభూమిలో పణంగా పెట్టిన ఈ అందమైన చర్మము సుఖస్పర్శతో కూడినది. మహాదివ్యమైన ఈ చర్మము అన్ని కాలాలయందు సుఖాన్ని ఇస్తుంది. ఇది ఎల్లప్పుడూ నిర్మలంగా ఉండి నీకు అన్ని కాలాలలో అలంకారంగా ఉండాలి. ఓ విభు, ఈ నా చర్మము గొప్ప తపస్సు నుండి పుట్టిన అగ్నిజ్వాలలలో చాలా కాలం ఉండి కూడా దగ్ధం కాలేదు. కనుక ఇది పుణ్యగంధనిధి. ఓ దిగంబర, ఒకవేళ ఈ నా చర్మము పుణ్యమైనది కాకపోతే దీనికి యుద్ధభూమిలో నీ శరీరంతో సంపర్కం ఎట్లా కలిగింది? ఓ శంకర, నువ్వు సంతోషించినట్లయితే నాకు మరొక వరాన్ని కూడా ఇవ్వు. ఈ రోజు నుండి నీకు కృత్తివాసుడు అనే పేరు రావాలి అన్నాడు. కృత్తివాసుడు అనగా గజ చర్మాన్ని ధరించినవాడు అని అర్థం. భక్తవత్సలుడైన ఆ శంకరుడు గజాసురుని మాటలు విని సంతోషంతో దీవిస్తూ ఇలా అన్నాడు. గజాసుర, ముక్తి సాధనమైన ఈ క్షేత్రమునందు ఈ నీ పుణ్యశరీరము అందరికీ ముక్తినిచ్చే నా లింగం అవుతుంది. అది కృత్తివాసేశ్వరుడు అనే పేరుతో ఈ లింగం లింగాలన్నిటిలోకి శ్రేష్టమైనదవుతుంది. ఈ లింగము మహాపాపాలను పోగొట్టి మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
అన్నాడు. అంతటా గజాసురునికి మోక్షాన్ని ప్రసాదించి దిగంబరుడైన ఆ దేవదేవుడు గజాసుర చర్మాన్ని వస్త్రంగా ధరించాడు. ఆ రోజున కాశీ నగరాన మహోత్సవం జరిగింది. శివలీలకు సంబంధించిన ఈ పరమోత్తమ చరిత్రను ఎవరు వ్రతనిష్టతో వింటారో వారు యశస్సును, ఆయువును సంప్రాప్తించుకుంటారు. ఓం కృత్తివాసాయ నమః.